EPFO తన కొత్త డిజిటల్ ప్లాట్ఫామ్ EPFO మూడు సున్నాను ఈ నెలలో ప్రారంభించబోతోందని తెలుస్తున్నది. ఈ కొత్త వ్యవస్థ కింద పీఎఫ్ ఖాతాదారులు ఏటీఎం నుంచి పీఎఫ్ విత్ డ్రా చేయడానికి universal account number U A N activate చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు బ్యాంక్ ఖాతా, ఆధార్ను లింక్ చేయడం చాలా ముఖ్యం. దీనికి చివరి తేదీ జూన్ ముప్పైగా నిర్ణయించారు. ప్రతిదీ లింక్ అయిన తర్వాత ఏదైనా ఏటీఎంకు వెళ్ళాలి. అక్కడ కార్డును ఇన్సెర్ట్ చేసి పీఎఫ్ ఖాతా నుంచి డబ్బు విత్ డ్రా చేసుకోవచ్చు. ప్రారంభంలో పీఎఫ్ ఖాతాలో జమ చేసిన మొత్తంలో యాభై శాతం వరకు తీసుకోవచ్చు. EPFO కోట్లాది మంది సభ్యులకు గుడ్ న్యూస్ తెచ్చింది. త్వరలో ఏటీఎం నుంచి పీఎఫ్ డబ్బును విత్ డ్రా చేసుకునే సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. EPFO తన కొత్త డిజిటల్ ప్లాట్ఫామ్ EPFO మూడు సున్నాను ఈ నెలలో ప్రారంభించబోతోందని తెలుస్తున్నది. ఈ కొత్త వ్యవస్థ కింద పీఎఫ్ ఖాతాదారులు ఏటీఎం నుంచి పీఎఫ్ విత్ డ్రా చేయడానికి universal account number U A N activate చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు బ్యాంక్ ఖాతా, ఆధార్ను లింక్ చేయడం చాలా ముఖ్యం. దీనికి చివరి తేదీ జూన్ ముప్పైగా నిర్ణయించారు. ప్రతిదీ లింక్ అయిన తర్వాత ఏదైనా ఏటీఎంకు వెళ్ళాలి. అక్కడ కార్డును ఇన్సర్ట్ చేసి పీఎఫ్ ఖాతా నుంచి డబ్బు విత్ డ్రా చేసుకోవచ్చు. ప్రారంభంలో పీఎఫ్ ఖాతాలో జమ చేసిన మొత్తంలో యాభై శాతం వరకు తీసుకోవచ్చు. మారిన ప్రతిసారి మీ పాత కంపెనీ మీకు ఒక మెంబర్ ఐడి ఇస్తుంది. ఇది మీ ప్రావిడెంట్ ఫండ్ పీఎఫ్ ఖాతా నంబర్ లాంటిది. మీరు కొత్త ఉద్యోగంలో చేరినప్పుడు కొత్త కంపెనీ ఇంకో మెంబర్ ఐడి ఇస్తుంది. కానీ మీ యూనివర్సల్ అకౌంట్ నంబర్ యుఎన్ మాత్రం మారదు. మీ పాత, కొత్త కంపెనీల పీఎఫ్ ఖాతాలను ఒకే యుఏఎన్ నంబర్తో అనుసంధానం చేయడమే దీని ముఖ్య ఉద్దేశం. EPFO ఇటీవల ఆన్లైన్ సేవలను ఉపయోగించడానికి ఏజెంట్ల సహాయం తీసుకోవద్దని సూచించింది. ఎందుకంటే ఉచితంగా చేసే పనులకు కూడా వాళ్లు డబ్బులు వసూలు చేస్తున్నారు. మీ యుఎన్ నంబర్ను ఎలా తెలుసుకోవాలి? ఆన్లైన్లో మీ యుఎన్ నంబర్ను తెలుసుకోవడానికి ఈ స్టెప్స్ ఫాలో అవ్వండి. తర్వాత మెంబర్ ఇంటర్ఫేస్లో కుడివైపు కింద నో your UAN అనే లింక్ ఉంటుంది. దానిపై క్లిక్ చేయండి. మీ మొబైల్ నంబర్, క్యాప్చా వివరాలు ఎంటర్ చేయండి. ఆ తర్వాత మీ పేరు, పుట్టిన తేదీ, ఆధార్ నంబర్ వంటి వివరాలు ఇవ్వాలి. మళ్లీ క్యాప్చా ఎంటర్ చేసి షో మాయ్పై క్లిక్ చేయండి. చివరగా మీ యుఎన్ నంబర్ స్క్రీన్పై కనిపిస్తుంది. ఏజెంట్ల సహాయం తీసుకోవద్దు అని EPFO ఎందుకు చెబుతోంది? EPFO ఇటీవల ఒక ప్రకటనలో కొన్ని విషయాలు తెలిపింది. సైబర్ కేఫ్ ఆపరేటర్లు, ఫిన్టెక్ కంపెనీలు ఉచితంగా లభించే సేవలకు డబ్బులు వసూలు చేస్తున్నారని గుర్తించామని చెప్పింది.
చాలా సందర్భాలలో వాళ్ళు EPFO ఆన్లైన్ గ్రీవెన్స్ పోర్టల్ను మాత్రమే ఉపయోగిస్తున్నారు. కానీ ఎవరైనా సరే ఈ పనిని ఉచితంగా చేసుకోవచ్చు అని తెలిపింది. ఏజెంట్లను ఆశ్రయించవద్దు అని EPFO హెచ్చరించింది. ఈపీఎఫ్ఓలో చాలా మంది సభ్యులు ఉన్నారు. ప్రైవేట్, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు లేదా రిటైర్ అయిన ఉద్యోగులు కలిపి ఏడు కోట్లకు పైగా సభ్యులు ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే ఆన్లైన్లో తమ యూఏఎన్ తెలుసుకోవచ్చు. ఉచితంగా చేసే పనుల కోసం డబ్బులు వృధా చేసుకోవద్దు.